ఆంజనేయుని దివ్య చరిత్రను మనసా వాచా కర్మణా పఠించిన భక్తజనులకు సకల సుఖాలు, సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆంజనేయుడు బుద్ధిమతాం వరిష్ఠుడు, బుద్ధిమంతులలో శ్రేష్ఠుడు, నవవ్యాకరణ పండితుడు. కావున మంచి బుద్ధిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఆంజనేయుడు వజ్రశరీరుడు. కావున అతని నమ్మిన వారికి శరీరంలో గల ఏ రుగ్మతైనా క్షణంలో మటుమాయమవుతుంది. ఆయన గానగంధర్వుడు. ఆయన్ని కొలిచేవారికి గంధర్వ గానాన్ని ప్రసాదిస్తాడు. శ్రీ సీతారాములను కలపడానికి ఆయన ఎంత శ్రమదమాదులను ఎదుర్కొన్నాడో సుందరాకాండే చెబుతుంది. కాబట్టి సుందరాకాండ శ్రవణం వలన, పఠనం వలన దూరమైన భార్యాభర్తలు తిరిగి దగ్గరవుతారు. పెళ్లి కాని పిల్లలకు వెంటనే వివాహాలు జరుగుతాయి. మనకు శత్రువు అనుకున్నవాడు మిత్రుడై మన మేలు కోరుకుంటాడు. మన మనస్సుకు శాంతి లభిస్తుంది. ప్రతి మంగళవారం సీతాదేవి ఆంజనేయుని పూజించేది. దాని ఫలితంగా సీతామాతకు 12 మగబిడ్డలు జన్మించారు. కాబట్టి సంతానం లేనివారి స్వామి పాదాలను పట్టి పూజించినా మగ సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఇవే కాకుండా మానవ జీవితంలో జరిగే గ్రహ మార్పుల వలన అష్టార్ధమ శని, ఏలినాటి శని, అష్టమ శని గ్రహదోషాలన్నీ స్వామివారిని కొలిచేవారికి వారి సంతానానికి దరిచేరవు. ఉద్యోగాలు లేనివారికి ఆంజనేయుని సేవ వలన ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మనసులోని కోరిక స్వామివారికి విన్నవించుకొని ఎవరైతే మనస్ఫూర్తిగా సుందరాకాండ వింటారో, చదువుతారో వారి కోర్కెలను త్రిదేవతా స్వరూపుడైన సద్గురుమూర్తి అయిన హనుమ తప్పక నెరవేర్చుతాడు. జై మారుతి.